Vissannapeta మండలం వేమిరెడ్డిపల్లి తండాలో నాటుసారా తయారు చేసిన,విక్రహించిన కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించిన ఎక్సైజ్ అధికారులు.
ఈరోజు తిరువూరు ఎక్సైజ్ స్టేషన్ తరపున నేను ఇన్ఛార్జ్ సిఐని, ఎస్ఐలు, మేము స్టాఫ్. ఈ ఈ వేమిరెడ్డిపల్లి తండా అనేది మాకు ఏ కేటగిరీలో ఉంది, అంటే కొంచెం డిస్టిలేషన్ ప్లస్ సేల్ పాయింట్స్ ఉన్నటువంటి ఏ కేటగిరీ విలేజ్. ఈ ఏ కేటగిరీ విలేజ్ రేపటి నుంచి జనవరి ఫస్ట్ నుంచి మేము నవోదయం అని చెప్పి గవర్నమెంట్ నవోదయం అనే కార్యక్రమాన్ని ఇంతకుముందు చేశాము, ఇప్పుడు మళ్ళీ చేయబోతున్నాము. ఆ నవోదయం కార్యక్రమానికి గాను ఈ ఒక్కొక్క విలేజ్లో ఎంతమంది ముద్దాయిలు ఉన్నారు, ఇప్పుడు వాళ్ళలో ఎంతమంది యాక్టివ్గా ఉన్నారు, అవన్నీ కొంత ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసుకోవాలి. అలాగే రేపు సంక్రాంతి లోపల మేము ఇక్కడ ఎంఆర్ఓ గారు, ఆర్డీఓ గారు అందరూ వస్తారు, డిఎస్పీ గారు అందరూ వస్తారు, పోలీసు, ఫారెస్టు, ఎక్సైజ్ డిపార్ట్మెంటు, అలాగే ఇరిగేషన్, అలాగే స్వయం సహాయక సంఘాలు, వీళ్ళందరితో పాటు మనం ఒక కమిటీ ఏర్పాటు చేసి ఈ ఊరికి, ఈ ఊర్లో ఉన్నటువంటి అందరూ కూడా ఎవరన్నా ఈ సారా మీద తప్ప ఇంక వాళ్ళకి జీవనోపాధి లేదనుకుంటే అలాంటి వాళ్ళకి ఏదైనా ఆల్టర్నేటివ్ లైవ్లీహుడ్ ఇప్పించి స్వయం ఉపాధి ఏర్పాటు చేసి, అలాగే ఏదైనా సరే ఈ అందరి ఆరోగ్యానికి ఇబ్బంది అయినటువంటి సారా మీద వాళ్ళు ఒక అవగాహన కార్యక్రమం పెట్టి వాళ్ళకి ఈ సారా గురించి కొంత అవగాహన కలిగించి ఈ సారా వృత్తిలో నుంచి వాళ్ళని బయటకు తీసుకురావాలనేది గవర్నమెంట్ యొక్క ఉద్దేశం. అందులో మనకి నూజివీడు సబ్ కలెక్టర్గా పనిచేసినటువంటి లక్ష్మీశ గారు ఇప్పుడు మనకి ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్గా వచ్చారు. ఆయన చాలా ఇంట్రెస్టెడ్గా ఉన్నారు, అసలు సారా అనేది నా జిల్లాలో ఉండకూడదు అని, ఏదైనా ఉంటే కానీ పీడీ యాక్ట్ పెట్టండి, మిగతా అంతా నేను చూసుకుంటాను అంటున్నారు. అందుకని ఆ పీడీ యాక్ట్లు కూడా ఖచ్చితంగా ఇటువంటి విలేజ్లు ఎవరైనా కనుక యాక్టివ్గా ఉండి వాళ్ళు మానకపోతే ఈ విలేజ్ నుంచి ఒక రెండు ఇద్దరిని మేము పీడీ యాక్ట్కి మేము ప్రపోజ్ చేయడం జరిగింది. అలాగే చండ్రుపల్లి తండాలో ఒక ఇద్దరిని ప్రపోజ్ చేశాము, చండ్రుపల్లి తండాలో ఒక ఇద్దరిని, వేమిడిపల్లిలో ఒక ఇద్దరిని, అలాగే ఇంకొక ఊరింది, ఏ ఊరు అది, ఏ కేటగిరీ విలేజ్, తాతగుంట్ల, తాతగుంట్ల ఒకరిని. ఆల్రెడీ ఈ విలేజెస్లో మేము నలుగురిని పీడీ యాక్ట్ పెట్టడం జరిగింది. ఇప్పుడు మళ్ళీ ఇంకొక ఐదుగురిని ప్రపోజ్ చేశాము. రేపు సంక్రాంతి లోపల ఈ విలేజెస్ వాళ్ళు కనుక ఇంకా సారా ఆగకపోతే కనుక కలెక్టర్ గారి ఉత్తర్వుల ప్రకారం పీడీ యాక్ట్ పెట్టడం జరుగుతుంది. అలాగే మేము కూడా ఇంక రోజు.